ప్రభుత్వంలో కానీ అంతకు ముందు నుంచి కానీ ఏవైతే భూములకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించాలని చెప్పిన ఆలోచనతోటి కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి ఈ నెల 12వ తారీఖు నుంచి వచ్చే నెల 8వ తారీఖు వరకు కూడా అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలి, అధికారులు ప్రజాప్రతినిధులతో కలిపి చేయాలని చెప్పని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు కొవ్వూరు మండలంలో తహసీల్దార్ గారి ఆఫీసులో నిర్వహిస్తున్నటువంటి ఈ రెవెన్యూ సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి రామకృష్ణ గారు, చిన్ని గారు, ఇతర నాయకులకు, వేదిక ముందు ఉన్నటువంటి మండల అనుభవాలు ఇచ్చేసినటువంటి రైతు సోదరి సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాం. రెవెన్యూ భూముల విషయంలో కనుక మనం ఆలోచిస్తే పూర్వం నుంచి కూడా చాలా సమస్యలతోటి ఎప్పటికప్పుడు మనం వాటితో ఇబ్బంది పడుతూనే ఉంటాం. అడంగల్లో ఒక పేరు ఉంటుంది, 1Bలో ఒకటి ఉంటుంది, భూమి పొజిషన్లో ఒకరు ఉంటారు, రికార్డ్స్ దస్తావేజులు పాస్ పుస్తకాలు ఒక పేరు మీద ఉంటే వీళ్ళకి తెలియకోకుండా వేరే వాళ్ళు వాటిని డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉంటారు. ఇట్లా రకరకాల తగాదాలతోటి ఇబ్బందులతోటి రైతులు ఎప్పుడు కూడా తహసీల్దార్ గారి ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ గారి ఆఫీస్ చుట్టూ, లేదా జాయింట్ కలెక్టర్ గారి ఆఫీస్ చుట్టూ నిత్యం తిరుగుతూనే ఉంటారు, చెప్పులు అరిగిపోయేలాగా. కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అవి పరిష్కారం కానటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. దాంతో ఇవాళ ఎలా ఉందంటే పరిస్థితి, ఆన్లైన్లో మన భూమిలో ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించేసుకుని ఉన్నారో లేదా మన భూమి మన దగ్గర ఉందా లేదనేటువంటి దాన్ని ఎప్పటికప్పుడు ఫోన్ ద్వారాగా చెక్ చేసుకునేటువంటి పరిస్థితికి ఇవాళ వచ్చాయి. ఎందుకంటే రకరకాలుగా ఇదే ఒక స్కామ్ కింద కూడా నడుస్తున్న పరిస్థితి చాలా మంది చేస్తూ ఉన్నారు. మేడం గారు నోటీస్కి వచ్చిందో లేదో, మన తాళ్ళపూడి తిరుడుమెట్లలో జరిగింది. మేడం గారు తిరుడుమెట్లో సాయి అనేటువంటి ఒక ఆయన ఆల్రెడీ అక్కడ తహసీల్దార్ గారి ఆఫీస్కి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఏంటంటే పూర్వీకుల నుంచి భూమి వాళ్ళదే, దస్తావేజులు వాళ్ళ దగ్గర ఉన్నాయి, పాస్ పుస్తకం వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర ఉంది. కానీ మధ్యలో మీడియేటర్స్ కొంతమంది ఎక్కడ గుంటూరు జిల్లా ఒక అతనికి పోచవరం గ్రామానికి చెందిన వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసి కానీ భూమి మీద రాలా, రిజిస్ట్రేషన్ మాత్రం చేశాడు. ఈయన ఎందుకో డాక్యుమెంట్స్ చూసుకుంటాకని చెప్పాను, ఆన్లైన్లో తీసుకుంటాకెళ్తే అతని పేరు చూపిస్తుంది. అతని భూమి మీద ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడో అతని పేరు మీద అతను ఇక్కడ చేయించలేదు, రిజిస్ట్రేషన్ వేరే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేయించాడు. లోకల్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేయించకుండా వేరే చోట చేయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అవే కాకుండా మనం చాలా మండల ఆఫీస్కి వెళ్ళి చూస్తే ఒకళ్ళ తెలియకోకుండా ఒకళ్ళకి పాస్ పుస్తకాలు ఒకే భూమి మీద ఒకే సర్వే నెంబర్ మీద 2-3 పాస్ పుస్తకాలు కనపడతా ఉన్నాయి. ఇట్లా ఈ కన్ఫ్యూజ్తో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. లాస్ట్ గవర్నమెంట్లో అయితే ఒంటిమెట్లో మీ అందరికి కూడా పేపర్లోను టీవీలోను కూడా బాగా వచ్చింది. అది ఒంటిమెట్టు అనేటువంటి గ్రామంలో చేనేత కార్మికులు, మేడం గారు కూడా చూసే ఉంటారు, అప్పుడు అక్కడ పనిచేస్తున్నారు అనుకున్నారు. వాళ్ళకున్నది 2 ఎకరాలు 3 ఎకరాల భూమి అంటే వాళ్ళ చేనేత కార్మికులు అయితే వాళ్ళు నష్టాల్లోకి వెళ్ళిపోయి అప్పుల పాలు అయిపోయి ఆ భూమిని అమ్ముకుంటాకని చెప్పని వెళితే తహసీల్దార్ గారు ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే రికార్డు చూసుకున్నట్టున్నారు, ఈ భూమి మా దగ్గరే ఉంది, దస్తావేజులు మా దగ్గర ఉన్నాయి, రికార్డు మా దగ్గరే ఉంది ఏంటని చెప్తే ఎవరో ఒక లేడీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది భూమి. లబోదీపమని ఇది రాదండి, ఎవరికి అమ్మలేదండి, రికార్డు మాది, భూమి మాది, మేమే పొజిషన్లో ఉన్నాము, మాకు తెలియకుండా మా భూమి ఎవరు అమ్మేశారు, ఆవిడ పేరు మీద ఎలా రిజిస్ట్రేషన్ అయిపోయిందంటే అక్కడి నుంచి ఆ గవర్నమెంట్లో తహసీల్దార్ గారి నుంచి సరైనటువంటి రెస్పాన్స్ లేకపోతే భార్య పిల్లలు ఇంట్లో ఉరేసుకుంటే ఈయన బయట ఆత్మహత్య చేసుకున్నాడు. అది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమైనటువంటి పరిస్థితి కూడా జరిగింది. ఆయన పేరు మీద ఆ కుటుంబ సభ్యుల సంబంధం లేకోకుండా భూమిని వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పిన ఆలోచనతో ఆల్రెడీ గవర్నమెంట్ రాగానే ఇది పెట్టారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల దాన్ని మళ్ళీ వాయిదా వేసి మళ్ళీ వెంటనే దీన్ని రెవెన్యూ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఆలోచన చేసి రైతులు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో సర్వే చేశారు, రీసర్వే చేస్తే రైతుల పాస్ పుస్తకాలకి డాక్యుమెంట్కి వీళ్ళు అప్పగించిన భూమికి తేడాలు వచ్చాయి. మాకు అరెకరం తక్కువ వచ్చింది, ఎకరం తక్కువ వచ్చిందని చెప్పని డాక్యుమెంట్ ప్రకారంగా భూమి లేదని చెప్పని కూడా రైతులు కూడా చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి కూడా గతంలో కూడా చేశారు. కాబట్టి అప్పుడు జరిగినటువంటి సర్వేలు సక్రమంగా జరగలేదని, అదే కాకుండా ఎవరి మీదన్నా కనుక ఇబ్బందులు పెట్టేలా ఉంటే వాళ్ళ పార్టీకి అనుకూలంగా వాళ్ళకు అనుకూలంగా లేకపోతే ఆ భూములు తీసుకెళ్లి 22A కింద మార్చేయటం, వాళ్ళు ఇబ్బందులు పాలు చేయటం, ఇట్లాగా రకరకాలుగా వేధింపులుగా గురైనటువంటి పరిస్థితి గత గవర్నమెంట్లో జరిగింది. అది లేకపోతే ఆ రికార్డ్ పాస్ పుస్తకాల మీద ఎవరు బాబు గారు సొమ్మండి, ఎవరి తాతలది, ఎవరు ఆస్తి అయితే వాళ్ళు ఫోటో వేసుకుంటారండి. ఆయన ఫోటో వేసుకోవడం ఏంటండి, ఆయనకి ఏం సంబంధం అండి? లేకపోతే పొలాల్లో ఆయన వాళ్ళ పార్టీకి సంబంధించిన రంగురాళ్ళు అంటించుకుని పొలాల్లో రంగురాళ్ళు, కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ తెలుగుదేశం గవర్నమెంట్లో కానీ ఇంకా వేరే పార్టీలు కానీ అనేక మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఎవరు కూడా పాస్ పుస్తకంలో ఫోటోలు వేయించుకోవటం, రంగులు వేసుకోవటం, లేదా ఎక్కడ చేసుకున్నటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా చేయలేదు. ఒక డెత్ సర్టిఫికేట్ మీద ఒకటి లేదు వాళ్ళ ఫోటో. నేను గమనించినటువంటి ఎన్నికల ముందు నేను కూడా ఎన్నికలు వచ్చే టైంకి ఇబ్బంది అవుతుందేమో చెప్పని క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించుకోవడానికి వెళ్తే మేడం గారు క్యాస్ట్ సర్టిఫికేట్ మీద కూడా వాళ్ళ ఫోటో.
నామినేషన్లో దాన్ని తీసుకోరు. వాళ్ళ ఫోటో వాళ్ళకు ఉంటే కనుక చించి బయటపడేసి మళ్ళీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అప్పుడు వెళ్ళి మళ్ళీ ఇంకో క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించుకున్న పరిస్థితి. పాస్ పుస్తకాల మీద వాళ్ళ ఫోటోలే, సర్టిఫికేట్ల మీద వాళ్ళే, అన్నీ వాళ్ళ ఫోటోలే. అందుకని వాడు ఏ ముఖ్యమంత్రి అంటే శాశ్వతంగా ఎవరు ఎక్కడ ఉండరు, ఎమ్మెల్యేలు ఎవరు శాశ్వతంగా ఉండరు. ప్రజలది మీది, మీ తాతల నాటి నుంచి, మీ తండ్రుల నాటి నుంచి, లేదా మీ స్వయజంతులు మీరు కొనుక్కున్న భూమి, అది మీ ఫోటో పెట్టుకుని మీతో ఉండాలి. గవర్నమెంట్కి సంబంధించింది అంటే రాజముద్ర ఉంటుంది. తహసీల్దార్ గారిది, ఆర్డీఓ గారిది అంటే పాస్ పుస్తకాలు ఇస్తారు, వాళ్ళ ఇద్దరు సంతకాలు ఉంటాయి, సంబంధిత అధికారులు కాబట్టి. అంతేకాక కానీ పాస్ పుస్తకాలు పెట్టుకోవడం, వేధించడం, లేకపోతే ఎవరైనా కొంచెం వీక్గా ఎవరైనా చెప్పు చేతలో లేకపోతే ఆ భూములు ఏదో రకంగా లాక్కోవడం, రకరకాల ఇబ్బందులు పాలు చేసిన పరిస్థితి గడిచినటువంటి ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డారు రైతు సోదరులందరూ. అవన్నిటినీ కూడా సరిచేయాలని చెప్పిన ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో ఇవాళ ఇక్కడ మనకి ఈ యొక్క ప్రోగ్రామ్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. మీకు ఏ సమస్యలు ఏదన్నా ఇక్కడ తహసీల్దార్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ చాలా సిన్సియర్గా పనిచేసే పరిస్థితి ఉంటుంది. జెన్యున్గా మీకు ఎవరికి ఏ అన్యాయం జరిగినా కానీ అవసరమైతే వాళ్ళు సర్వేలు పెడతారు, అవసరమైతే ఫీల్డ్ విజిట్ చేస్తారు. ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సరే మీ డాక్యుమెంట్ ప్రకారంగా, మీ యొక్క పాస్ పుస్తకం ప్రకారంగా ఖచ్చితంగా మీకు ఎంత భూమి ఉందో అంత భూమి మీకు సర్వే చేసి అవసరమైతే దాన్ని కొలత చేసి అప్పగిస్తారు. అవి కాకుండా ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా సరే, ఒకవేళ భూమి తక్కువ ఎక్కువలే కాకుండా ఇంక ఇతర ఇబ్బందులు కూడా ఇంతకుముందు నేను మాట్లాడినట్టుగా ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే మీరు దయచేసి నోటుతో కాకుండా అర్జీ రూపంలో ఇవ్వండి. వాటిని ఇక్కడ నోట్ చేసుకుంటారు. ఈ రోజు రేపట్లో పరిష్కారం అయి ఉంటే కనుక తొందరగా ఉన్నట్లయితే వెంటనే పరిష్కారం చేస్తారు. కొంచెం టైం పట్టేది ఉంటే కనుక టైం తీసుకుని, ఎందుకంటే ఆర్డీఓ గారు కూడా బాగా చదువుకున్నటువంటి మేడం గారు మనకు రావడం కూడా చాలా అదృష్టం. చక్కగా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా కూడా ఆవిడ పరిశీలన చేసి ఎక్కడా కూడా ఆవిడ చాలా యాక్టివ్గా కూడా తిరుగుతున్నారు. మొత్తం మనకున్నటువంటి డివిజన్ అంతా కూడా ఎక్కడ ఏ సమస్య ఉంది సరే రాత్రులైనా పగలైనా వెంటనే కారు వేసుకుని వెళ్ళిపోయి ప్రతి పని మీద కూడా ఫోన్ రావాలి కానీ విషయం చెప్పాలి కానీ చాలా యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి సబ్జెక్ట్ ఉన్నటువంటి టాప్ ర్యాంకర్ కూడా వచ్చినటువంటి గ్రూప్ 1 ఆఫీసర్ కాబట్టి ఆవిడకి అన్ని విషయాల మీద నాలెడ్జ్ ఉంది, చక్కగా పనిచేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి రైతు సోదరులకు కానీ ఇతర సమస్యలు కానీ భూములైనా కాదు, ఒకవేళ మీరు ఏమన్నా ఇవాళ భూములకు సంబంధించి సదస్సు పెట్టారు కాబట్టి మీరు వచ్చి ఉన్నారు, ఇంకా ఇతర విషయాలు కూడా ఏదన్నా కానీ ఖచ్చితంగా వాటిని సమస్యలు అంటే పరిష్కారం చేసే విధంగా ఇటు తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు కూడా తీసుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఏ సమస్య ఉన్నా కానీ అర్జీ రూపంలో పెట్టి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా దానికి అటాచ్మెంట్ పెట్టండి. మనం ఏదో ఫోన్లోనో నోటు మాటతో చెప్తే అది కరెక్ట్గా ఉండదు, మీకు అది ఇన్ఫర్మేషన్ కూడా కరెక్ట్గా ఉండదు. కాబట్టి అర్జీ రూపంలో పెట్టి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏది ఉంటే కనుక మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మీరు అటాచ్మెంట్గా పెట్టుకుని మీరు ఫోన్ నెంబరు, అడ్రస్ కూడా దాంట్లో క్లియర్గా రాసి మీరు పెట్టినట్లయితే కనుక మీకు ఎన్ని రోజుల్లో పరిష్కారం చేసేది ఏంటనేది కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు. లోకల్లో కూడా మీకు ఇబ్బంది ఉండదు. లోకల్లో ఉన్న విఆర్ఓ కానీ తహసీల్దార్ గారు కానీ మేడం గారు కానీ కూడా దాన్ని సీరియస్గా తీసుకుని పనిచేస్తారు. ఖచ్చితంగా మన నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సరే మీరు నేరుగా తహసీల్దార్ గారి ఆఫీస్ కానీ ఆర్డీఓ గారి ఆఫీస్కి రావచ్చు. ఏదైనా విషయం ఉంటే కనుక నా నోటీసులో కూడా పెట్టండి, ఫోన్ ద్వారా కానీ లేకపోతే జనరల్గా వచ్చి ఎక్కడి నుంచి నేను కూడా ప్రతి సోమవారం కూడా నిన్నటి వరకు కోర్టు ఉన్న కారణంగా చేయలేకపోయాం. ఒక్కొక్క మండలంలో వాళ్ళకి ఎలాగా ఉంది కాబట్టి నాకు ఆ మండలంలో ప్రతి మండలం తహసీల్దార్ గారి ఆఫీసులో మండలానికి ఒక వారంలో నేను ఖచ్చితంగా ప్రతి సోమవారం కూడా ఉదయం 10 గంటల నుంచి 1 గంటల వరకు నేను కూడా ప్రతి మండలాలు మొత్తం అన్ని కూడా తిరుగుతాను. టౌన్లో ఒకరోజు, మిగతా 3 మండలాలు 3 రోజులు, 4 రోజులు, నెలకు ఒక రోజు ప్రతి మండలంలో కూడా ఉంటాను. కాబట్టి నా దృష్టికి తీసుకొచ్చే విషయం మీ సమస్య ఏ సమస్యగా అయినా సరే, ఒక రెవెన్యూ కాకుండా ఇతర సమస్యలు కూడా ఏదన్నప్పుడు కూడా ఒక అర్జీ రూపంలో ఇస్తే సంబంధిత అధికారులు దాన్ని పంపించి ఆ సమస్య పరిష్కారమయ్యే దిశగా మనం ఖచ్చితంగా చూద్దామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, దయచేసి ఈ యొక్క అవకాశాన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకుని మీ సమస్యలు పరిష్కారం కావాలని చెప్పని కోరుకుంటూ ఈ యొక్క రెవెన్యూ సదస్సును నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి మీ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.